మొక్కలు మొక్కలు కొబ్బరికాయ కొట్టి వచ్చిన వారు.
జై బరాబర్ కొట్టిగా.
కొట్టు అంటే మూలం.
గట్టి కొట్టే, మంచిగా కొట్టు.
బంగారు మైసమ్మ కాడ ఈరోజు మా బండి సంజయ్ అన్న గారు కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు బోరు వేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు. ఇక్కడున్న చందుర్తి మండల నాయకులు, చందుర్తి లోకల్ నాయకులకు కృతజ్ఞతలు.
రోజు మా చందుర్తి గ్రామంలో ముదిరాజ్ సంఘానికి మన బండి సంజయ్ అన్న గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు బోర్ శాంక్షన్ చేసిండు. ఆయన వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన మార్క్ సత్యన్న, మన శ్రీ మల్లేశం, తెలుగు బీజేపీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి గ్రామానికి సంబంధించి ముదిరాజ్ సంఘానికి ఇక్కడ వాళ్ళు నిర్మించుకున్నటువంటి వాళ్ళ ఆరాధ్య దైవం బంగారు మైసమ్మ తల్లి దగ్గర కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు వారు అడగగానే బోర్ శాంక్షన్ చేసి వారికి ఏదైతే మందిరానికి సంబంధించి వాళ్ళు మొక్కుబడి చెల్లించుకున్న సందర్భం కావచ్చు, మరి ఇక్కడ ఉన్న దేవుని టెంపుల్ శుద్ధి విషయంలో కానీ ఇక్కడ ఇబ్బంది అవుతున్న సంగతి వారు గుర్తించి మరి వాళ్ళ సంఘ కమ్యూనిటీకి సంబంధించి వాళ్ళందరూ అడగగానే ఈరోజు బోర్ శాంక్షన్ చేయడం చాలా సంతోషకరం. మరి నిన్నటి రోజున కూడా మరి మండల కేంద్రంలోని ఎంగెల్ గ్రామంలో కూడా వారు అక్కడ ఆర్యక్షేత్ర సంఘానికి నిన్న బోరు వేపించడం, మరి ఇలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలలో మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు మరి బండి సంజయ్ కుమార్ గారు మరి ప్రథమ స్థానంలో ఉన్నారు. మరి ఎందుకంటే ఒక కార్యకర్త బాధలు, ఒకడున్న జనాల దృష్టిలో వాళ్ళ బాధలను అర్థం చేసుకొని బోర్లు కావచ్చు, మరి సంఘాలకు కమ్యూనిటీ హాలు కావచ్చు, ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇప్పుడు మొన్నటి వరకు మన మండల కేంద్రంలో చాలా రకాల అభివృద్ధి పనులను కూడా వారు స్వయంగా వారి చేతుల మీదుగా మరి మన మండల కేంద్రానికి అందించడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా ఇంకా భవిష్యత్తులో కూడా వారు ఉంటారు కనుక వారి జన్మదినాన్ని వేడుకొని సైకిల్ పంపిణీ కార్యక్రమం కూడా స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. మరి ప్రతి ఒక్క విషయంలో కూడా వారు చేస్తున్నటువంటి అభివృద్ధి, మరి రానున్న రోజుల్లో వారికి మంచి భవిష్యత్తు ఉండాలని మరి ఇక్కడున్న స్థానిక చందుర్తి మండల కేంద్రంలోని అన్ని గ్రామాల ప్రజలు కూడా మరి వారికి కృతజ్ఞత భావం తెలియజేయడం జరుగుతుంది.
రోజు చందుర్తి మండల కేంద్రంలోని మరి రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలోని మరి ముదిరాజులు నిర్మించినటువంటి బంగారు మైసమ్మ తల్లి ఏదైతే ఇక్కడ కొత్త చెరువు 450 ట్యాంకు దగ్గర నిర్మించినటువంటి చందుర్తి మండల కేంద్రంలోని దేవాలయం మరి ఇది ఎంతో ప్రసిద్ధిగాంచింది. వారు నిర్మించినటువంటి ముదిరాజులు నిర్మించినటువంటి టెంపుల్. మరి ఇక్కడ మన పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారు మరి బోరు మంజూరు చేయడం జరిగింది. బోరుతో పాటు మరి కరెంటు మోటార్ కూడా ఫిట్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ కేంద్ర మంత్రి మన చందుర్తి మండల కేంద్రానికి బోరే కాకుండా మరి గతంలో 30 లక్షలతో సిసి రోడ్లు, అలాగే మరి 2 ఎస్సీ కమ్యూనిటీలకు మాల సంఘానికి 5 లక్షలు, అర్జన సంఘానికి 5 లక్షలు, అలాగే మరి మన చందుర్తి మండల కేంద్రంలో చదువుతున్నటువంటి విద్యార్థులకు కూడా మరి విద్యార్థులకు 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు కూడా సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఒక పక్క హిందుత్వంతో పాటు హిందుత్వాన్ని, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడమే కాకుండా మరొక పక్క అభివృద్ధి కూడా అనేక రకాల అభివృద్ధి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి డెవలప్మెంట్ విషయంలో ఎవరికి ఏది కావాలన్నా కానీ ఇక్కడ మండల శాఖ అధ్యక్షులు కానీ మరి కరీంనగర్లో పార్లమెంట్ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క మీకు ఏదన్నా సమస్యలు ఉంటే విన్నవించుకుంటే వాటిని కూడా పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఇవి అందరూ ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడికి ఏదైతే బోర్వెల్ వేయడానికి మరి కృషి చేసినటువంటి మన పార్లమెంటు సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముదిరాజు సంఘ సభ్యులందరూ దీన్ని వినియోగించుకోవాలని నా యొక్క సూచన తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.